రంగారావు సత్యవతి దంపతులకి ఒక్కగానొక్క కొడుకు రంజిత్. వాళ్ళు చిన్న టౌన్లో ఉంటున్నారు. రంగారావు స్కూల్ మాస్టర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు. సత్యవతి ఎంతో పొదుపుగల మనిషి. చిన్నప్పటి నుండి కొడుకుని చాలా క్రమశిక్షణలో పెంచుతారు. డబ్బుని దుబారాగా ఖర్చు చేయకూడదని, వృధా చేసుకోకూడదు అని, ఒళ్ళొంచి కష్టపడాలి అని కొడుకుకి నేర్పించి పెంచుతుంది. రంజిత్ చదువు పూర్తి చేసుకోగానే వాళ్ల టౌన్కి దగ్గరలో ఉన్న సిటీలో ఒక చిన్న కంపెనీలో తనకి ఉద్యోగం కూడా వస్తుంది. రంగారావు సత్యవతి కొడుకుకి పెళ్లి చేసే సమయం వచ్చిందని సంబంధాలు చూడడం మొదలు పెడతారు. ఆ చుట్టుపక్కల ఊర్లన్నీ వెతికి కొడుకు ఇష్టంతో సంజనాని ఖాయం చేస్తారు. రంజిత్ మరియు సంజనల పెళ్లి బంధుమిత్రుల సమక్షంలో జరుగుతుంది. సంజన అత్తగారింటికి వస్తుంది.
టైం ఎనిమిదిన్నర అవుతుంది. ఇంకా కోడలి పిల్ల నిద్రలేవలేదా? వాడు తొమ్మిదింటికి ఆఫీస్కి వెళ్ళాలి కదా.
కొత్తగా పెళ్ళయింది కదండి, కాస్త అటూ ఇటుగా లేస్తుందిలేండి. ఈ విషయంలో కాస్త చూసి చూడనట్టు వ్యవహరించాలి మనం.
సర్లేవే, నాకు ఆ మాత్రం తెలీదా? స్నానానికి నీళ్లు పెట్టుంచు, అలా బజారు దాకా వెళ్ళొస్తాను.
రంగారావు పక్కనే ఉన్న బడ్డీ కొట్టు దగ్గరకు వెళ్ళి తన తోటి స్నేహితులతో కాస్తంత కబుర్లు చెప్పి టీ తాగి వస్తాడు. అప్పటికే భార్య కర్రల పొయ్యి పెట్టి పెరట్లో స్నానానికని నీళ్లు కాసి పెడుతుంది. రంగారావు నేరుగా పెరడ్లోకి వెళ్ళి స్నానం ముగించుకొని అప్పుడు ఇంటి లోపలికి వస్తాడు.
ఏవే, ఒక కప్పు టీ పట్టుకురా.
ఉదయం టిఫిన్కి ముందు ఓ కప్పు, టిఫిన్ తర్వాత ఓ కప్పు. బజారుకు వెళ్ళి ఊరికే వచ్చుంటారా? ఇంకా చాలు గాని సాయంత్రం వరకు టీలేమీ లేవు. చక్కగా మజ్జిగ చేసి పట్టుకొస్తాను, తాగండి.
సర్లేవే, అమ్మాయి ఎక్కడా కనిపించడం లేదే. వీడు ఆఫీస్కి వెళ్ళాడా వెళ్ళలేదా? బైక్ బయటే ఉంది.
ఆ ఆఫీసు లేదు, గీ ఫీసు లేదు. అయ్యగారు ఇంకా నిద్రలేస్తేగా. రెండు రోజులు లీవ్ పెట్టాడట.
మరి సంజన?
అత్తయ్యా, తల పగిలిపోతుంది, కొంచెం కాఫీ ఇస్తారా అని నాతోనే కాఫీ పెట్టించుకుని రూంలోకి వెళ్ళిపోయింది.
ఆ సరేలే, కొత్తగా పెళ్ళైందిగా, చూసి చూడనట్టు వదిలేయాలి. వెళ్ళి వంట పని చూడు.
మీరు చెప్పకపోతే నాకు తెలీదా ఏంటి?
అలా రోజులు గడుస్తూ ఉన్నా సత్యవతి కోడలు సంజన మాత్రం రూమ్ వదిలేదే కాదు. కొడుకు నిద్రలేవడం, టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్లడం, సంజన ఏమో తొమ్మిదింటికి కాఫీ తాగి తలనొప్పంటూ ఒళ్ళు నొప్పులు అంటూ ఏదో ఒక వంక చెప్పి మళ్ళీ నిద్రపోయేది. పన్నెండింటికి లేచి పెరడ్లో నిలబడి పళ్ళు తోముతూ ఫ్రెండ్స్తో ఓ పక్క ఫోన్లో మాట్లాడుతూ అరగంటసేపు పళ్ళు తోమి నీళ్లు కాస్తూ ఇంకో అరగంట ఫోన్ మాట్లాడి స్నానం చేసి రెండింటికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చేది. కోడలి తీరు చూసి సత్యవతి రగిలిపోతూ ఉండేది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం వడ్డించుకుని కూడా ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఫోన్ మాట్లాడుతూ అత్తయ్య వండిన వంటలు ఈ కూర బాగుంది, ఆ కూర బాగోలేదు అని వంకలు చెప్తూ ఇంకో గంట అక్కడే ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. ఏదో అలసిపోయినట్లు టీవీ ఆన్ చేసుకుని సోఫాలో అలా నిద్రపోయేది. కొడుకుని ఎంతో క్రమశిక్షణలో పెంచిన రంగారావు కోడలి తీరు చూసి ఓర్చుకోలేక ఒకరోజు రంజిత్ని కూర్చోబెట్టి విషయం మొత్తం చెప్తాడు.
అమ్మకి సహాయంగా ఉంటుందంటే ఈ వయసులో కూడా ఇంటి చాకిరి మొత్తం అదే చేస్తుంది. పెద్ద నీ భార్య మహారాణని అత్తకి చేయాల్సింది పోయి ఆమెతోనే సేవలు చేయించుకుంటుంది. నువ్వేమో ఆఫీస్లో ఉంటావు, నీకు ఇంటి విషయాలు తెలియవు. సాయంత్రం వచ్చాక షికారు, సినిమాలు, ఏంటో ఇది.
చుట్టుపక్కల వాళ్ళు భలే కోడలు దొరికిందమ్మా అని నా మొహం మీదే నవ్వుతున్నారు. చిచ్చి, భయం భక్తి లేకుండా ఎలా పెంచారో ఏమిటో. పెద్దవాళ్ళంటే లెక్కలేదు, మర్యాద లేదు.
అమ్మా, ఇవన్నీ నాకు ముందే చెప్పాలి కదా. సర్లే, నేను మాట్లాడతాను, నువ్వేం బాధపడకు.
తల్లిదండ్రుల మాటలు విన్న రంజిత్ సంజన ప్రవర్తనకి తను కూడా ఎంతో బాధపడి తనతో వెళ్ళి మాట్లాడతాడు.
ఇంటి కోడలంటే ఎంత బాధ్యతగా ఉండాలి. బాలేదంటావు, కాసేపు పడుకొని లేచి అన్ని పనులు చూసుకుంటావులే అనుకున్నాను. కానీ ఇలా చేయడం ఏంటి? మా అమ్మా నాన్నని బాధ పెడుతున్నావు.
నేనేమంత పెద్ద తప్పు చేశాను? అలా మాట్లాడుతున్నారేంటండి? మా ఇంట్లో పనివాళ్ళుంటారు, అందుకే నాకు ఈ పనులు సరిగ్గా రావు. వంటలు సరిగ్గా లేకపోతే మళ్ళీ నన్నే అంటారుగా ఇవి ఎలా తినాలో అని. అలా ఏమైనా అంటారేమోనని అనుకున్నాను. అయినా అత్తయ్య నాకేమైనా చెప్తే కదా అర్థమయ్యేది. నాకు చెప్పకపోతే ఎలా తెలుస్తుంది
చూడు సంజన, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగింది. ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండు, లేదంటే నేను ఊరుకోను.
అని సంజనకి గట్టిగా చెప్పి తను ఆఫీస్కి వెళ్తాడు. ఇప్పుడు ఈ పనులన్నీ నేను చేయాలా అని మనసులో అనుకుని ఇక తప్పేది లేక అత్తయ్య మావయ్య దగ్గరకు వెళ్ళి క్షమాపణలు చెప్పి తను ఏం చేయాలో చెప్పమని అడుగుతుంది. వంట వార్పు, ఇల్లు శుభ్రం చేసుకోవడం, బట్టలు ఆరబెట్టడం, పెరడ్లో మొక్కలకి నీళ్లు పోయడం, మావయ్యకి వరుసగా టీలు కాఫీలు అందించడం, అలా రెండు రోజులకే చెరుకుగడ నుండి రసం పిండినట్టయింది సంజన పరిస్థితి. వామ్మో, ఇన్ని పనులా! ఇవన్నీ చేయడం నా వల్ల కాదు. ఈ పనుల నుండి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ఆ రోజు ఏ గుడికో బజారుకో అని చెప్పి ఏదో ఒక పని కల్పించుకుని వెళ్ళిపోతాను. అక్కడే కాసేపు కాలక్షేపం చేసి అప్పుడు ఇంటికి తిరిగొచ్చేస్తా.
సంజన అలా ప్రతిరోజూ ఏవో ఒక వంకలు చెప్పి బయటకు వెళ్ళి రెండు మూడు గంటల వరకు ఇంటికి రాకపోవడంతో చాలా పనులు సమయానికి చేసుకోవలసినవి సత్యవతే చేసుకునేది. మళ్లీ కోడలి ఎత్తులు గమనించిన సత్యవతి ఇక భరించలేక కోడలికి ఎలా అయినా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుని తన కోడలి గురించి పూర్తిగా చెప్పి తన పిన్నిని ఇంటికి రమ్మని పిలుస్తుంది.
చూడమ్మా సంజన, మా పిన్నిగారు చాముండేశ్వరి గారు రేపే వస్తున్నారు. ఆవిడ పాతకాలం మనిషి, ఆచారాలు కట్టుబాట్లు అంటూ అన్నీ పట్టించుకుంటారు. రేపటి నుండి కాస్త ఇంటి పట్టునే ఉండమ్మా. ఆవిడకి ఏమేం కావాలో అన్నీ నువ్వే చూసుకోవాలి.
ఇష్టం లేకుండానే సరేనంటూ తలూపుతుంది సంజన. వాళ్ల పిన్నిగారు కూడా రానే వస్తారు. కాళ్లు కడుక్కునే దగ్గర నుండి నీళ్లు తోడడం, భోజనం వండి వడ్డించటం, కాళ్లు వత్తడం, కిల్లీలు చుట్టి ఇవ్వడం, అలా అన్ని సేవలు సంజనతోనే చేయించేది. సంజన ఎలాగోలా తప్పించుకుందామని తన గదిలోకి వెళ్దామని చూసిన ప్రతిసారి సంజనా అంటూ కేకలు పెట్టి మరీ పిలిచేది.
సంజనా, అమ్మా సంజనా, ఇలా రా అమ్మా. కాస్త ఈ టీవీ సౌండ్ పెంచు, ఏవీ వినబడి సావట్లేదు.
సరే నాన్నమ్మా.
కాస్త వేడివేడిగా మెత్తని పకోడీ చేసి పెట్టు తల్లి. టీవీతో పాటు ఏమన్నా స్నాక్స్ ఉంటే అదిరిపోతుంది
కదా, బజార్లో వేడివేడిగా పకోడీ బజ్జీ వేస్తారు, నేను వెళ్ళి పట్టుకొస్తా.
అబ్బే, వాళ్ళు ఏ నూనె వాడతారో ఏంటోనమ్మా, అవన్నీ మన ఒంటికి పడవు గాని చక్కగా నీ చేత్తో వేసి పెట్టమ్మా. ఆ అన్నట్టు తర్వాత మేడపైన ఆరేసిన చీరలున్నాయి కదా, తీసుకొచ్చి ఇస్త్రీ చేసేసి పెట్టు. వెళ్ళు తల్లి వెళ్ళు.
సంజన ఎదురు చెప్పలేక చచ్చినట్టు అడిగినవన్నీ చేస్తుంది. రంగారావు సత్యవతి కోడల్ని చూసి మనసులో నవ్వుకుంటారు. సంజన రంజిత్తో పనులు చేయలేకపోతున్నానని బావురుమంటుంది. ఇంటి బాధ్యతలంటే అంత సులువు కాదు, మెల్లగా అలవాటైపోతుందిలే అంటూ భర్త తేల్చి చెప్పేస్తాడు. ఆ పిన్నిగారు ఓ పది రోజులుండి వెళ్తూ వెళ్తూ సంజనతో,
ఇదిగో సంజన, మీ అత్తగారిని జాగ్రత్తగా చూసుకో తల్లి. దానికి కాస్త ఒంట్లో బాగోదు కదా. ఈసారి దానికి ఏమైనా ఇబ్బంది అయితే ఓ రెండు నెలలు ఏంటి ఓ రెండు నెలలు నేను మా అక్క కలిసి వస్తాం, ఏమంటావు?
అయ్యో నాన్నమ్మ, ఏ ఇబ్బంది ఉండదు, అత్తయ్యని నేను జాగ్రత్తగా చూసుకుంటాను కదా, మీరు వెళ్ళిరండి. అప్పటి నుండి సంజన ఉదయాన్నే లేచి అత్తామామలకి భర్తకి టీలు టిఫిన్లు అందించేది. వంట చేసి కూడా పెట్టేది. అన్ని పనులు చూసుకునేది. కోడలు చేస్తుంది కదా అని సత్యవతి ఊరుకునేది కాదు. అన్ని పనుల్లో తనకి సహాయం చేసేది. ఇంతలో సంజన నెల తప్పుతుంది. సత్యవతి కోడలిని కన్నబిడ్డలా చాలా బాగా చూసుకునేది. అప్పుడు సంజన, అత్తయ్య మావయ్య ఎంత మంచివారు. వాళ్ళు నన్ను బిడ్డలా చూసుకుంటున్నారు. నా సొంత పనులు కూడా నేను చేయలేనని పాపం అత్తయ్యే చేస్తున్నారు. వాళ్ళని నేనెప్పుడూ అత్తమామలుగానే చూశాను. కానీ నేను వాళ్ళని ఇక నుండి తల్లిదండ్రులుగా ప్రేమించాలి. వాళ్ళని భారంగా కాకుండా నా బాధ్యతగా భావించాలి అని తనలో తాను అనుకుంటుంది. అప్పటి నుండి వాళ్ళ కుటుంబంలో అపార్థాలు లేకుండా ప్రేమ ఆప్యాయతలతో అందరూ సంతోషంగా జీవిస్తారు.